అది చూడండి రైతు మిత్రులారా, మనము మొక్కజొన్నలో వచ్చే కత్తెర పురుగును ఏ విధంగా నివారిస్తారు అనేదాన్ని ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, కత్తెర పురుగు నివారణకు టాటా కంపెనీ వారి రీలాను తీసుకొచ్చాను. ఈ రిలాన్లో వచ్చేసి ఇమామాక్టివ్ బెంజోయేట్ అనేది ఉంటుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి కనీసం మనం 100 గ్రామ్స్ ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. అదేవిధంగా చూడండి మిత్రులారా, మరొకటి ఇక్కడ యూపీఎల్ కంపెనీ వారి సాఫ్ను తీసుకొచ్చాను. ఈ యూపీఎల్ కంపెనీ సాఫ్లో వచ్చేసి కార్బండిజం 12%, మ్యాంకోజెబ్ 63% అనేది ఉంటుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనము 250 గ్రాములు ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఒక ఎకరానికి ఇమామాక్టివ్ బెంజోయేట్ టాటా కంపెనీ రిలాన్ 100 గ్రాములు, యూపీఎల్ వారి సాఫ్ 250 గ్రాములు. ఈ విధంగా ఒక చిన్న బకెట్ తీసుకొని ఈ చిన్న బకెట్లో వేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఆ తర్వాత చూడండి రైతు మిత్రులారా, మరొకటి వేప నూనె 500 ml అర లీటర్ బాటిళ్ళు ఒక ఎకరానికి మనం పిచికారీ చేయవలసి ఉంటుంది రైతు మిత్రులారా. ఒక చిన్న బకెట్ తీసుకొని ఆ చిన్న బకెట్లో 500 మిల్లీలీటర్ల వేప నూనె, 250 గ్రాముల యూపీఎల్ సాఫ్ మరియు టాటా రిలాన్ ఇమామాక్టివ్ బెంజోయేట్ వచ్చేసి 100 గ్రాములు. ఈ విధంగా మూడు ఒక స్ప్రేయర్ పంపు ఒక ఎకరాని కొరకు మనం కలుపుకోవడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా మనం ఒక ఎకరానికి 8 నుండి 10 స్ప్రేలు చేసే విధంగా మనం మిక్స్ చేసుకోవాలి రైతు మిత్రులారా. ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్నాక ప్రతి ఒక్క స్ప్రే పంపుకు మనం ఏదైతే కొలజడి తీసుకున్నామో దాని సాయంతో పోసుకోవాలి. తర్వాత నీటిని స్ప్రేయర్ పంపు యొక్క మూతి వద్దకు నీరు వచ్చే వరకు కూడా పోస్తూనే ఉండాలి రైతు మిత్రులారా. తర్వాత మనం మొక్కజొన్నలో దీన్ని మనం ఈ విధంగా స్ప్రే చేస్తే కత్తెర పురుగు అనేది అన్ని రకాల కత్తెర పురుగుతో సహా అన్ని రకాల ఫంగల్ డిసీజెస్, అన్ని రకాల పురుగులు అన్నీ కూడా చనిపోవడం జరుగుతుంది. నా ఛానల్లో మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.